blouse cutting అందరు అడిగారు కదా, ప్లెయిన్ పేపర్ పైన blouse cutting చూపించమని. ఇలా రెండు మడతలుగా వేసుకున్నానండి. ఇవి శారీలో వచ్చిన పేపర్స్ అండి. నాకు ఎక్కడ దొరకట్లేవు అసలు. వైట్ ఇలా పెద్దగా పేపర్స్ దొరకడం అంటే కష్టం అవుతుంది కాబట్టి కొంచెం శారీలో వచ్చినాయి ఉన్నవి వీటితోనే చూపిస్తున్నాను చూడండి. కింద సైడ్ మనము టూ లైన్స్ వేసుకోవాలి. ఈజీ మెథడ్లో చెప్తున్నానండి మీకు. టూ లైన్స్ ఎందుకు వేసుకోవాలంటే హెచ్చు తగ్గుల కోసం కింద సైడ్ కట్ చేసేసుకోవాలి. పైన సైడ్ ఉన్న మార్కింగ్ నుంచి కొలత అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా నాలుగు మడతలుగా వేసుకోండి. ఎప్పుడైనా బ్లౌజ్ కొలత అనేది కరెక్ట్గా ఉన్నది తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. ఇక్కడ చూడండి, ఫస్ట్ కుట్టు దగ్గర అంటే ఫస్ట్ కుట్టు కరెక్ట్గా పెట్టుకోండి మీరు. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. స్టార్టింగ్ కుట్టు అనేది ఉంటుంది కదా, నాలుగు మడతలుగా వేసుకున్నాక తర్వాత తిర్లాగా వేసుకోవాలి బ్లౌజ్ని. ఇప్పుడు చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు డాట్స్ కోసం వన్ ఇంచు తీసుకోండి. అటు హాఫ్ ఇంచు ఇటు half inch one inch extra తీసుకోండి. అలాగే కుట్టు దగ్గర మార్కింగ్ ఒకటి చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాం. చూడండి, ఇక్కడ షోల్డర్ నుండి మనము కింద సైడ్ డాట్ అనేది ఉంటుంది కదా చూడండి, ఇక్కడ నుండి కరెక్ట్గా వేసుకుంటున్నానండి. కొంచెం గాలి అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి మీరు. పైన సైడ్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి మాత్రమే తీసుకోవాలి. ఎక్స్ట్రా మెయిన్ నా ప్రతి బ్లౌజ్ వీడియోలలో కూడా చెప్తున్నా, ఎక్స్ట్రా మెయిన్ కంపల్సరీగా మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి నెక్, ఇక్కడ కూడా మెయిన్ పైన పెట్టేది ఎక్స్ట్రా. ఓకే అండి, కింద సైడ్ పెట్టేదేమో మెయిన్ మార్కింగు, పైన సైడ్ పెట్టేదేమో ఎక్స్ట్రా కోసం అండి, కుట్టు కోసం. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, బ్యాక్ సైడు ఇక్కడ హ్యాండ్స్ కుట్టు ఉంటుంది చూడండి, చంకభాగం దగ్గర ఇలా వేసుకోండి. బ్యాక్ సైడ్ మనం డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా మార్కింగు వన్ ఇంచు, అక్కడ నుంచి తీసుకోండి. ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి తీసుకొని ఇక్కడ కూడా మనము కుట్టు దగ్గర అలాగే పైన సైడ్ ఎక్స్ట్రా కోసం కుట్టు దగ్గర కింద సైడ్ పెట్టుకున్నాను. ఎక్స్ట్రా కోసం పైన సైడ్ పెట్టుకోవాలి, కింద సైడ్ పెట్టుకోకండి మళ్ళీ. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి మనకు త్రీ, అంటే షోల్డర్ పడిపోయినట్టుగా అయినా జారిపోతున్నట్టుగా కొంచెం మనకు కరెక్ట్గా సెట్ అవ్వట్లేదు అంటే షోల్డర్ త్రీ పెట్టుకొని నెక్ వచ్చేసి టూ టూ పాయింట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. టూ అండ్ హాఫ్ నెక్ పెట్టకండి, షోల్డర్ టూ అండ్ హాఫ్ పెట్టుకోండి, కానీ నెక్ మాత్రం తక్కువగా పెట్టుకోవాలి ఎప్పుడు కూడా. నేను ఫైవ్ తీసుకుంటున్నాను ఇప్పుడు టోటల్గా ఫైవ్ తీసుకొని త్రీ షోల్డర్ పెట్టుకున్నా, నెక్ వచ్చేసి టూ ఒక్క వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, కింద సైడ్ మాత్రం టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నా, ఎందుకంటే రౌండ్గా రావడం కోసం, నెక్ అనేది షేప్ రౌండ్గా రావడం కోసము ఇలా స్కేల్తోని రెండు మార్కింగ్లు కూడా వేసుకోండి. ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా వస్తుంది, ఎందుకంటే టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను కాబట్టి ఇలా వేసేసుకోండి. ఈ చంకభాగం దగ్గర కొలవరా అక్క మీరు డౌన్ అని అంటే మనం ఇంతకుముందే తీసుకున్నాం కొలత, మళ్ళీ మీకు డౌట్ ఉంటుందని చెప్పేసి కొలిచి చూపిస్తున్నాను. కింద మార్కింగ్కి ఏమో ఆరు వచ్చింది, పైన సైడ్ మార్కింగ్కి ఏమో ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. చూడండి, ఎక్స్ట్రా మెయిన్ పెట్టుకోవాలి కంపల్సరీ. అందుకే మీరు కింద సైడ్ పెట్టుకున్నారనుకోండి కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి ఎక్స్ట్రా మెయిన్ కంపల్సరీగా పెట్టుకోవాలి. మళ్ళీ నేను ఇప్పుడు తీసుకోవట్లేదు కొలత, బ్లౌజ్కి ఎలా ఉందో అలానే పెట్టేసి పెట్టేసింది మాత్రమే తీసుకుంటున్నాను కొలతలోకి.
చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి ఉంటుంది కదా మనకు, ఈ ఉక్స్ పట్టి నుండి ఇక్కడ చంకభాగం దగ్గర కుట్టు ఉంటుంది చూడండి, అది కొంచెం లాగి పట్టండి, ఎక్కువ లాగి పట్టకండి. ఇక్కడ ఈ ఉక్స్ పట్టి నుండి ఇక్కడ చంకభాగం కుట్టు దగ్గర వరకు అది ఎక్కడి వరకు వస్తుందో చూసుకోండి. ఇంకొంచెం అటుగా ఇట్లా వేసుకున్నా సరే, ఒక ఇంచు మందం, ఇలా ఒక పాదం మందం, ఇంచు మందం కాదండి, ఇలా వేసుకొని మనము ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. కొంచెం క్రాస్గా చేసుకోండి మార్కింగ్ అనేది. ఒకవేళ మీకు కరెక్ట్గా కలిస్తే బ్యాక్ సైడ్ డాట్కి కూడా అటాచ్ చేయొచ్చు, అది క్రాస్గా వేసుకోవాలి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా కోసం, కుట్ల కోసం, సైడ్ జాయింటింగ్స్ కుట్ల కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసుకోండి. లేదంటే క్లాత్ ఎక్కువగా ఉంటే టూ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇది కూడా ఇలా మార్కింగ్ అనేది చేసేసేయండి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నానండి, మీరు వీడియో స్కిప్ చేస్తున్నారనిపిస్తుంది, అందుకే మీరు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారనిపిస్తుంది నాకైతే. వీడియో స్కిప్ చేయకండి. ఇప్పుడు నేను ప్లెయిన్ పేపర్ పైన చూపిస్తున్నాను కదా, మీరు అడిగినట్టుగానే బ్లౌజ్ పైన అర్థమవుతుందని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. న్యూస్ పేపర్ పైన చేసేటప్పుడు మాత్రము అక్క మాకు అర్థం కావట్లేదు, కొంచెం స్లోగా చెప్పండి, స్లోగా చెప్పండి. నేను స్లోగానే చెప్తున్నాను సిస్టర్స్, మీరు కంపల్సరీగా వీడియోని స్కిప్ చేసుకుంటూ చూడకండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్స్ అండి, ఇవి షోల్డర్ మధ్యలో చూసుకొని త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు కానీ త్రీ పొడవు కానీ తీసుకుంటే సరిపోతుంది. అంటే హైట్ని పట్టుకొని తీసుకోవాలి. హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకైతే త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి, హైట్ తక్కువ ఉండే వాళ్ళకైతే త్రీ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చంక భాగం దగ్గర వన్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఇక్కడ నెక్ దగ్గరనేమో హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ని రౌండ్గా వేసుకోవాలి, కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా కొంచెం అక్కడ సైడ్ నుండి వచ్చినా ఏం పర్వాలేదండి, గీతకి కొంచెం అక్కడ సైడ్ నుంచి ఇట్లా పావు మందం తీసుకున్నా సరిపోతుంది. ఇలా ఇలా రౌండ్ వచ్చేటట్టు చూసుకోండి, నెమ్మదిగా వేసుకోండి కొంచెం. ఎప్పుడైనా బిగినర్స్ ఫస్ట్ పేపర్ మీద కట్ చేయండి, నేను అదే చెప్తున్నా. ఫస్ట్ పేపర్ మీద కట్ చేసిన తర్వాతే అదే పేపర్ని తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టి కట్ చేసుకోండి. ఇతరుల బ్లౌజ్ని మీరు ఫస్టే కుట్టకండి. ఇక్కడ చూడండి, టూ అండ్ హాఫ్ పొడవు నుండి పైనుండి ఇక్కడ వరకు టూ అండ్ హాఫ్ తీసుకొని అక్కడ నుండి మళ్ళీ డౌన్ తీసుకున్నాను, కొలత తీసుకున్నాను కదా టేప్తో. ఇక్కడ ఉక్స్ పట్టి కాజపట్టి, ఉక్స్ పట్టి వచ్చేసి టూ ఇంచెస్ తీసుకోండి, కాజపట్టి త్రీ ఇంచెస్ తీసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. అక్క కాజపట్టి ఉక్స్ పట్టి పొడవు ఎంత తీసుకోవాలని చెప్పేసి ఒక సిస్టర్ కామెంట్ చేశారు. మనకి ఈ బ్యాక్ పార్ట్లో వెళ్ళే క్లాత్, ఇక్కడ వెళ్ళే క్లాత్ అయితే కరెక్ట్గా సరిపోతుంది మ్యాక్సిమము. అలాగే ఉక్స్ పట్టి కాజపట్టి కొంచెం పొడుగ్గా పెట్టుకుంటారు, కొన్ని బ్లౌజ్లకి పొడుగ్గా ఉంటుంది కదండి, అలాంటప్పుడు కొంచెం క్లాత్ అనేది జాయింటింగ్ చేసినా సరిపోతుంది. లేదంటే మనకు క్రాస్ పట్టి కుట్టిన తర్వాత ఇదైతే కరెక్ట్గా సెట్ అవుతుందండి. మీరు గమనించండి, ఎందుకంటే మీరు బ్యాక్ పార్ట్ కరెక్ట్ తీసుకోకపోతేనే ఇది సరిపోదు, ఇది కరెక్ట్ సరిపోతుంది అసలుకి పొడవు అనేది ఉక్స్ పట్టి కాజాపట్టికి ఇక్కడ వెళ్ళే క్లాత్ అనేది. మీరు కామెంట్ చే ఒకసారి కామెంట్ చేయండి, ఎవరైనా బ్లౌజులు కుట్టే వాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఉక్స్ పట్టి కాజాపట్టి సపరేట్గా తీసుకుంటున్నారా లేకుంటే ఇక్కడ వెళ్ళే క్లాత్లోనే తీసుకుంటున్నారా లేదు అనేది నాకు కూడా కొంచెం డౌట్గా ఉంది. మీరు ఇక్కడ ఇక్కడ వెళ్ళే క్లాత్ని వేస్ట్ చేస్తున్నారు అనిపిస్తుంది ఎందుకో. అక్కడ వెళ్ళే క్లాత్ అసలు వేస్ట్ చేయకండి, ఎందుకంటే అది ఉక్స్ పట్టి కాజాపట్టికి వస్తుంది.
మీరు వేరే దగ్గర క్లాత్ తీసుకోవడం వల్ల వేరే వాటికి క్లాత్ అనేది తక్కువగా అయిపోతుంది. చూడండి, కటింగ్ అయితే అయిపోయింది కదా. కింద సైడ్ హెచ్చు తగ్గుల కోసం మనం మార్కింగ్ చేసుకునేది కూడా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టక్ అనేది ఇవ్వండి. టక్ ఇస్తే రెండు బ్యాక్ డాట్స్ కూడా కరెక్ట్గా వస్తాయి. కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది చేస్తాము. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలా వరకు videos ten thousand, seven thousand, eight thousand అట్లా వెళ్తున్నాయి, కానీ లైక్స్ మాత్రం చాలా తక్కువ ఉంటున్నాయి. అంటే ఒక టూ హండ్రెడ్ హండ్రెడే ఉంటున్నాయి. లైక్ కొట్టండి. ఇలా అంటే మీరు నేర్చుకుంటున్నారు కదా, ఇతరులకు కూడా షేర్ అవుతుంది వీడియో అనేది. చూడండి, నేను మరో పేపర్ అనేది తీసుకున్నాను. మరో పేపర్ ఎలా తీసుకున్నారు అక్క అని చెప్పేసి కూడా కామెంట్ పెడతారు. చూడండి, మీరు ఇప్పుడు అర్థం చేసుకోండి కొంచెం ప్లీజ్. మీరు మైండ్ పెట్టి మాత్రమే చూడండి వీడియోని. నేను కటింగ్ నేర్చుకోగలను అనే ఒక ఇంట్రెస్ట్తోనే చూడండి. మీరు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత దానిపైన ఆపోజిట్లోనే ఈ ఫ్రంట్ పార్ట్ని తీసుకోవాలి. అక్కడ మాత్రమే ప్లేస్ ఉంటుంది కదా. క్రాస్ కటింగ్ కావాలంటే క్రాస్గా పెట్టుకోండి, మామూలు సాదా కటింగ్ కావాలంటే స్ట్రైట్గా పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చూడండి, మన ఫ్రంట్ పార్ట్ పొడవు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ ఇక్కడ కింద సైడ్ మనకు డాట్ అనేది ఉంటుందా, ఫ్రంట్ డాట్ వన్ ఇంచ్ వచ్చింది చూడండి నాకు. ఇలా ఈ వన్ ఇంచ్ని కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ కంటే ఎక్కువగా రాదు, కొలుసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచులోనే మళ్ళీ డిఫరెన్సే వస్తుంది కాబట్టి కొలుసుకుంటే సరిపోతుంది. One and half inch one inch one inch వచ్చింది కదా, అది మలిపేసేయాలి కంపల్సరీ. అలా కొలిసిన తర్వాతే మీరు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా సెట్ చేసుకోండి, మీరు క్రాస్ కటింగ్ అవుతుంది. స్ట్రైట్గా పెట్టారనుకోండి సాదా కటింగ్ వస్తుంది. అయితే సాదా కటింగ్ ఎలా కట్ చేయాలని చెప్పేసి మళ్ళీ ఒక సిస్టర్ కామెంట్ చేశారు. సిస్టర్ చూడండి, ఇక్కడ నేను ఇలా స్ట్రైట్గా పెట్టాను అనుకోండి, ఇది మనకు సాదా కటింగ్ అనేది అవుతుంది. ఇలా ఇలా పెట్టాను అనుకోండి సాదా కటింగ్ అవుతుంది. కొంచెం క్రాస్గా చేసి పెట్టాను అనుకోండి క్రాస్ కటింగ్ అవుతుంది. మనకు నేను ఫస్ట్ చూపించాను చూడండి, క్రాస్ స్ట్రైట్గా పెట్టాలి ఇక్కడ సైడ్ అని చెప్పేసి, అది క్రాస్ కటింగ్. ఇది కొంచెం నేను క్రాస్గా పెట్టాను కాబట్టి ఇది క్రాస్ కటింగ్ అవుతుంది. చూడండి ఇది ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసేసేయండి. మళ్ళీ కొంచెం కొన్ని కొలతలు ఉంటాయి, ఇది కూడా కొంచెం మీరు మైండ్ పెట్టి ఆలోచించి కొలతలు అనేటివి తీసుకోండి. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ మనకు ఇది ఇలా కొలిస్తే ఎవరికైనా కానీ సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ కంటే ఎక్కువగా రాదు, అంతకంటే ఎక్కువ అసలు ఎవరికే రాదండి. నేనైతే సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇలా ఇక్కడ వరకే వచ్చిందండి అది, కాబట్టి అక్కడ వరకే తీసుకుంటున్నాను. సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. సిక్స్ అండ్ హాఫ్కి కొంచెం తక్కువగా పెట్టుకున్నాను. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోండి. ఎవరికైనా కానీ సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ ఉంటుంది. కొందరికైతే ఫైవ్ కూడా పెట్టుకుంటారు, ఫైవ్ అండ్ హాఫ్ కూడా పెట్టుకుంటారు. బ్లౌజ్ కొలత తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చంక భాగం దగ్గర ఒక పాదం మందం లోతు అనేది తీసుకోండి. ఇక్కడ చివరి సైడ్ వన్ ఇంచు మీకు కొలతలు చెప్తే అక్కడ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి వన్ ఇంచ్ కంపల్సరీ తీసుకోవాలా. కొంచెం కుట్టు కోసం ఒక పాదమందం వదిలేసాను. ఇక్కడ ఉక్స్ పట్టి కోసం పైన ఒక పావు ఇంచు ఇలా వదిలేసుకొని అక్కడ నుండి మాత్రం మార్కింగ్ చేసుకోండి. మన క్రాస్ పట్టి ఎక్కడ ఉందో అక్కడ వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ మీ ఫ్రంట్ పార్ట్ని కొలవండి. కింద సైడ్ వేస్తే కింద సైడ్ తీసుకోండి. ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఇక్కడ సైడ్ నుంచి తీసుకుంటున్నాను నేను. చూడండి, ఇక్కడ సైడ్ నుంచి ఇట్లా తీసేసుకోండి. అదే కింద సైడ్ నుంచి వస్తే ఎట్లా తీసుకోవాలక్క అంటే ఇక్కడ కింద వస్తుంది. చెస్ట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి కానీ హైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి కింద సైడ్ నుంచి వస్తుంది కాబట్టి ఇలా కింద సైడ్ నుంచి కూడా ఇలా తీసుకొని కలిపేసేసుకోవాలి. క్రాస్గా వచ్చేటట్టు, అంటే మన క్రాస్ పట్టి షేప్ ఎలా ఉంటుందో అలా వచ్చేటట్టు చూసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. అయ్యో నాకు కింద సైడ్ నుంచి వచ్చింది ఏంటి, అక్క పైననే పెట్టేసింది కదా మార్కింగ్, మళ్ళీ నాకు కింద సైడ్ వచ్చిందంటే నాకు కటింగ్ రాదేమో, అట్లా కాదండి. బ్లౌజ్ ఎలా కొలతా ఉంటే అలా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. కింద సైడ్ వచ్చిందా పైన సైడ్ వచ్చిందా అని ఆలోచనలన్నీ తీసేసేయాలి మీరు. మన బ్లౌజ్ యాజ్ it is ఎలా ఉందో అలా కొలతలు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది. అలాగే కొలత కరెక్ట్ ఉన్న బ్లౌజ్ అనేది తీసుకోండి ఫస్ట్ మీరు. అలాగే పేపర్ మీద ప్రాక్టీస్ చేయండి, అప్పుడే మీకు కరెక్ట్గా కటింగ్ అనేది వస్తుంది. మేము కూడా అలా నేర్చుకొని వచ్చిన వాళ్ళమేనండి. మీకు ప్రతిసారి ఎందుకు చెప్తున్నామంటే మేము కూడా అట్లా పేపర్ల పైన ఫస్ట్ మన బ్లౌజ్లని ట్రై చేసిన తర్వాత మన ఇంట్లో వాళ్ళ బ్లౌజ్లని ట్రై చేసిన తర్వాతే ఇతరుల బ్లౌజులు కుట్టడానికి ట్రై చేస్తాం కాబట్టి.